నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తే నా అల్లుడు మంచోడై ఉండాలని ఇటేడు తరాలు చూసి అటేడు తరాలు చూసి అత్తమా మంచోళ్ళు అయి ఉండాలి, ఆడబిడ్డలు మంచోళ్ళు అయి ఉండాలి, అల్లుడు ఉద్యోగం చేసి ఉండాలని అని గా ఆలోచన చేసి తల్లిదండ్రి బిడ్డను అల్లునికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ బిడ్డ నీకు అటువంటి సంబంధం నీకు దొరకలేదు బిడ్డో.
అయ్యయ్యో,
ఈ ఆరు ఏళ్ళ పెద్ద మనిషి బిడ్డ అయ్యా, నాకు కుడికాలు కుట్ట ఇరవై కాలు వండి ఇళ్ళ రసముంటున్నది బిడ్డో. యువదొడ్డ వల్ల ఎల్ల వారుతానై, కూకుంటే కుంచెడు పురుగులు రాలుతానై, నిలబడితే అడ్డెడు పురుగులు రాలుతానై. గటవంటి సంగమయ్యను ఓ బిడ్డ, గటవంటి సంగమయ్యను ఎట్ల పెళ్లి చేసుకోని బిడ్డ,
గడవంటి సంగమేను. ఏడతారు ఏడతారు ఓడిపోతారు బూడి దేవుళ్ళు.
నువ్వెన్ని రోజులు దుఃఖపడుతున్నావు బిడ్డ, నీ రాత పాడుగాను ఏం రాత బిడ్డ రాసు.
రాతపాడు గాను ఆ ఏం రాత బిడ్డ.
అమ్మా నా తల్లి సుభద్రదేవి, అయ్యా తల్లన్న మాటలు గా బిడ్డరా,
కన్న తల్లి మాటలు రాగా బిడ్డరా,
గా బిడ్డ శివన పెట్టే శివజ్యోతి,
బిడ్డ జీవన పెట్టే శివజ్యోతి.
కన్న తల్లికి కంటికేడు దారులు వాడు ఏడ్చుకుంటా బిడ్డో.
అయ్యయ్యో,
నేను ఏమంటే చెప్పాల బిడ్డ, అన్నం పెడతానని నేను రాలేదు బిడ్డ.
బిడ్డ
జంగమయ్యే ఏమన్నాడు బిడ్డ, ఎవరో కాదు నీ పన్నెండేళ్ల బిడ్డ తెచ్చి నాకు పెళ్లి చేస్తే నీ బిడ్డ శివజ్యోతి నా భార్య అవుతుంది, అప్పుడు నేను నా భార్య చేత అన్నం తింటాను అన్నాడు బిడ్డ. గా ముసలైనకిచ్చి నిన్ను పెళ్లి చేసి బిడ్డో అత్తగారింటికి నిన్నెట్టెళ్ళగొట్టన్నాని కన్న తల్లి ఎడతంటే యా కన్న తల్లి ముఖము, కన్న తల్లి ముఖము బిడ్డ చూసి
కన్న తల్లి ముఖమా, కన్న తల్లి ముఖం, అరే బిడ్డ చూసినా అయ్యో
అవ్వరాలే అవ్వ సుభద్రాదేవి
దేవి
సుభద్రాదేవి ఏడవోకే అవ్వ ఎంత పాడవోకు.
ఎడవోకే అవ్వ ఏత పాడవోకు నన్ను నువ్వు కన్నావు కానీ నా రాతను కన్నావు అనే అవ్వా.
అయ్యయ్యో
అయ్యయ్యో,
ఎల్లా లేక లేక ఒక్క బిడ్డను గొప్పైన వాడికి ఇచ్చి పెళ్లి ఎత్తనని కోటి కలలుగా అన్నావమ్మా. నాకు గొప్పైన వాడికి ఇచ్చి పెళ్లి చేసే బాకి లేదు. అందుకే అంటారు ఏ ఆడదైనా కానీ ఆడోళ్ళు కోరుకునేది తొలిసారి శ్రీరామనటువంటి భర్త దొరకన్నాని ఆడిది కోరుకుంటది. ఇష్టమైన భర్త దొరికితే ఆడిది ఏ కష్టమైన ఎల్లదీస్తుంది. పుల్లలు ఇల్లు మోసిన పురుషుడే మేలంటారమ్మో, కట్టెలు ఇల్లు మోసిన కాపురమే మేలంటారు. ఓ బిడ్డగా ముసలైన ఎట్ల లగ్గం చేసుకుంటామనంగా ఇయ్యా తల్లన్న మాటను ఓ దేవుడా,
తల్లి నా మాటలు రా ఓ దేవుడా,
అయ్యాగా బిడ్డ శివర పెట్టే కావరారా.
ఆ గబిడ్డ శివర
అవ్వరావే కన్న తల్లి నాయవ్వా,
అవరాయి కన్న తల్లి నాయవ్వ,
అవ్వరు ఏడవోకే నాయవ్వా.
అవను ఎడవోకే నాయవ్వ.
అవ్వా నువ్వు ఏడవకని కన్న తల్లి కన్నీళ్ళు వడదూడిచింది.
అయ్యయ్యయ్యో.
అవ్వా నన్నుగా అన్నావు కానీ నా తాతగా అన్నావా అని.
ఆహా.
అందుకే అంటారు వెనకట మనం పుట్టినాడే సాట్ల వారేత్తురాట, సాట్ల వారేసినాడే మళ్ళా భగవంతుడు నుదుట గీత గీసునాట.
చలో.
అందుకే అంటారు ఆడదై పుట్టినప్పుడు ఎన్ని రోజులకున్నా కానీ అక్కడే కానీ ఇక్కడిది కాదు.
అయ్యయ్యో
ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారింటి కాడ, అంగి కష్టం చెయ్య అత్తగారిల్లో ఉన్న. మీడళ్ళు నిమ్మళ్ళు తల్లిగారింటి కాడ నిలిచి కష్టం చెయ్య అత్తగారింటి కాడ. కుమ్మరింటి కాడి కుండ ఏసొంటిదో ఆడదాని జీవితం సొంటిది అంటారు. కుమ్మరి వాళ్ళ లోగిళ్ళల్లా మంచి మంచి కుండలు ఆనుకొని పక్క పెట్టుకుంటే ఎవరికి నచ్చిన కుండను వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతారు. ఇంటి లోపల ఆడబిడ్డలు ఉంటే ఎవరికి నచ్చిన పిల్లలు వాళ్ళు పెళ్లి చేసుకుంటారు.
చలో.
అమ్మా ఆడదాని జీవితం అంటే అమ్మగారింటి కాడ ఇరవై ఏళ్ళ రాక అలికి పూసి ముగ్గులు పెడుతుంది.
అరే
అగో లగ్గం చేసి అత్తగారింటికి వెళ్ళగొట్టినాక అవ్వ మాటకు పాటలవాడి అయ్య మాటకు పాటలవాడి నలుగురు పెద్ద మనుషులు కూడి లగ్గం చేస్తే అత్తగారింటికి వెళ్ళగొడితే అత్త ఎన్ని ఇబ్బందులు పెట్టినా మావ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కట్టుకున్న భర్త ఎన్ని మాటలన్నా మాటి మాటికి మా అవ్వయ్య తోడు చెప్పుకుంటే లొల్లులైతే జౌడాలు అయితే అని సంసారం వెళ్ళదీసేది ఆడదంటారు.
అయ్యయ్యో
అవ్వ నా రాత ఎట్లుంటే గట్లుంటది.
చలో.
బిడ్డ
నేను జంగమైన లగ్గావన్నా
తిరుమలరాయే
జంగమైన లగ్గమన్నా అమ్మా లగ్గమన్నా వేసుకుంటే
తిరుమలరాయే.
ఇక బిడ్డ రావే కన్నా బిడ్డ, నువ్వు బిడ్డో నీది ఎంత మంచి గుణమే బిడ్డ, నీకు ఎవరు చెప్పినా బుద్ధే బిడ్డ, నువ్వు ఒప్పుకుంటావో ఒప్పుకోవని నాకు ఆవేదన ఉండే బిడ్డ.
చలో చలో.
అగో అటువంటిగా మాత్రం అయినా సంగమైన పెళ్లి చేసుకుంటున్నావు బిడ్డ, నా మనసు నిమ్మలమైంది బిడ్డ. అందుకే అంటారు పెద్దలారా, అడవిలో గల్లకు లగ్గమైనాక అత్తారింటి పోయినాక అత్త మంచిది కాకుండా నెగులుతుంది, మా మంచోడు కాకుండా నెగులుతుంది, ఆడబిడ్డలు మంచోడు కాకుండా నెగులుతుంది, ఆరళ్ళు మంచోడు కాకుండా నెగులుతుంది. కానీ భర్త మంచోడు కాకపోతే ఆడది నెగులబోదు. అత్త పెట్టే బాధ కన్నా మా పెట్టే బాధ కన్నా భర్త పెట్టే బాధ బహుదండి అంటారు బిడ్డ.
అగో భర్త పెట్టే బాధకు ఏ ఆడవిలగల్లు తట్టుకోలేక ఏ చెరువో బాయో బండో చూసుకుంటానంటే కన్న తల్లేమంటది, ఓ బిడ్డ నీకు అలాంటి బాధలే అత్తే, ఇంటికాడ తల్లి ఉన్నది తండ్రి ఉన్నదాన్ని మర్చిపోకు బిడ్డ, అట్టేడు పుల్లతోని మతలావి ఎత్తే నిన్ను తీసుకచ్చుకొని తీవు కాయ బరువ బిడ్డ, కూలో నాలో వేసి దంచబోయో ఇసురుపోయో కూడబోయో బిడ్డ, ఇయ్యా నిన్ను దాదుకుంటానని నిన్ను దాదుకుంటానని ఇయ్యా బిడ్డలకు బుద్ధులమ్మా బుద్ధులన్నా ఎప్పుదాది.
అవ్వా లగ్నం ఏందో ముందుగా చేస్తే మీ జీవనాలన్నా దక్కుతాయి అవ్వా. అవ్వా నేను ఎన్ని రోజులకు ఉన్నా ఇలా కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి అత్తగారింటి కాడి బిడ్డనే కానీ నాకు ఒక పెద్ద మనిషి బాగుండవచ్చు.
జంగమయ్య ఆగుతలేడు.
నాకు లగ్గం ఇవన వరకల్లా కన్న తల్లి సుభద్రదేవి నా బిడ్డకు మళ్ళా పెళ్లి చేసి చేయబోతనాని చింత చెట్లకు నీటిని కట్టినా శివుడు మెచ్చిన లగ్గమైనా
అయ్యో ఆ సిద్ధేటు
చింత చెట్లకు నీటిని కట్టినా శివుడు మెచ్చిన లగ్గమైనా సప్ప సప్ప
లగవన్నగా.
అవలాల జంగమే మీరు కట్టుకున్నారు. ఇక రామ రామ రామ
అయ్యయ్యో మంగళవాళ్ళు వచ్చి
అంగే అంగే ఉండాలి ఎప్పటికి.
అయ్యా గుంజుతానయా?
మైల పోళ్ళు పోసినారు, మైల పోలు పోసి మైల తానం పోసినారు.
ట్రైనింగ్ తీసుకో.
అయ్యా అందరూ గుంజుతానే
సకల వాళ్ళు వచ్చి అగో నాగవెల్లి పోరు పోతా ఉన్నాడా. నాగవెల్లి పోరు పోసి పిల్లను పిల్లగాన్ని నాగ నాగవెల్లి పోరు మీద ఊకుండా పెడతా ఉన్నారా.
ఆ చుట్టు దింపురి, పో చుట్టు దింపురి. అమ్ము అమ్ముకుంటుంది.
అయ్యో రామ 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 ఎదురా
పోదాం అబ్బా
మంచిగా కూర్చో, మంచిగా నా లెక్క ముందు కూర్చో.
పొలగానికి గ్లామర్ వచ్చిందా? పెళ్లి కళ వచ్చింది.
బాబా పెళ్లి పిల్లగాడు సప్పట్టు కొట్టురు.
గ్లామర్ గ్లామర్ అన్ని అన్ని అన్ని
రావణుడు పెళ్లి కల
అలా ఎందుకు చిన్న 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 పాత్ర జంగమే పాత్ర అంటే ఎంత అదృష్టం.
గ్లామర్ ఫేస్.
నీ కొడుకు పక్క పెళ్లి అవుతుంది.
లోకాల శంకరుడు
ఈ లగ్గం అయినాక ఆ లగ్గం అవుతుంది.
ఒకవేళ పెళ్లి
అని మంగళవాళ్ళు యార వచ్చి మైలపోలు పోసినారు.
అని బరబరేనా?
మైలపోలు ఊకుండా పెట్టి మైల తానం పోసినారు. సగలవాడు యార వచ్చి అగో నాగవెల్లి పోలు పోసిండు.
ఫోటో మంచి కొట్టు.
నాగవెల్లి పోలు మీద పిల్లను పిల్లగాన్ని బాసింగాలు కట్టి బ్రహ్మములు వేసి ఊకుండా పెట్టిండ్రు.
ఇక అయ్యా
అగో అటువంటిగా మాత్రం ఆ పెద్దలు అందరు యారవత్త ఉన్నారు.
ఫోటోవి.